నియోజకవర్గంలోని ఇంకొల్లు గ్రామంలో సత్యసాయి బాబా శతవత్సర జన్మదినోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో ప్రజ్ఞా హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. జనరల్ చెకప్, మధుమేహం, బీపీ, ఈసీజీ పరీక్షలు చేసి మందులు ఉచితంగా అందించారు. జిల్లా అధ్యక్షుడు ముంగర రాంబాబు మాట్లాడుతూ రాష్ట్రం శతవత్సరాన్ని పండుగగా ప్రకటించడం ఆనందదాయకమని, ఇప్పటివరకు డెబ్బై వైద్య శిబిరాలు నిర్వహించామని తెలిపారు. భక్తులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.